అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 7500 పెంపు, ఆర్థిక మంత్రి కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO సభ్యులకు పెద్ద వార్త. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO నుండి EPS 95 pension పథకం చాలా కాలంగా చర్చనీయాంశంగా ఉంది. మంచి జీవన ప్రమాణాలను కొనసాగించడానికి కనీస పెన్షన్ను పెంచాలని పెన్షనర్లు వాదిస్తున్నారు. ఇక ఇటీవల EPS 95 కింద కనీస పెన్షన్ను 7500కి పెంచినట్లు ప్రకటించారు. అదనపు అలవెన్సులకు ఆమోదం లభించింది. ఇక ఈ వార్త లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఆనందాన్ని రేకెత్తించింది. వివరాల్లోకి వెళ్ళి పెన్షనర్ల జీవితాలపై దాని ప్రభావాన్ని అన్వేషిస్తే, కేవలం 1000 రూపాయలతో జీవించటం చాలా కష్టంగా ఉన్నందున ఉద్యోగి సంస్థలు సంవత్సరాలుగా కనీస పెన్షన్ పెంపు కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ప్రభుత్వం చివరకు ఈ పిలుపులకు స్పందించింది మరియు 7500కు పెంచడం వలన గణనీయమైన ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. ఇక దీని వలన పెన్షనర్లు మెరుగైన జీవన నాణ్యతను ఆస్వాదించవచ్చు. ఈ చర్య మోడీ ప్రభుత్వానికి ఒక పెద్ద విజయంగా పరిగణించబడుతుంది. ఇది లెక్కలేనన్ని వ్యక్తులకు ప్రత్యక్షంగా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ఇక EPS 95 pension పథకం అధికారికంగా కనీస పెన్షన్ను 1000 నుండి 7500కు పెంచింది. అదనంగా పెన్షనర్లకు కరువు భత్యం మరియు ఉచిత వైద్య సేవలు లభిస్తాయి. ఈ మార్పు వల్ల దాదాపు 78 లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం పొందుతారు. ఇక EPS 95 జాతీయ పోరాట కమిటీ ప్రధాన కార్యదర్శి బిఎస్ రావంత్ కొత్త కనీస పెన్షన్ను 7500తో పాటు కరువు భత్యాన్ని చేర్చడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. EPS 95 జాతీయ ఉద్యమ కమిటీ జాతీయ అధ్యక్షుడు కమాండర్ అశోక్ రౌత్ కూడా కనీస పెన్షన్ మరియు ఉచిత ఆరోగ్య సంరక్షణ సేవల కోసం వాదించడానికి ఆర్థిక మంత్రిని కలిశారు.